ఈరోజు వరద ముంపు బాధితుల్ని పరామర్శిస్తానికి, అలాగే ఏరియల్ సర్వే చేయటానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విచ్చేయటం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఏలూరు ప్రజల చిరకాల వాంఛ ఈరోజు నెరవేరింది. వెంటనే ఆయన సినారపేట కాజ్వేకి 15 కోట్ల రూపాయలు టెండర్ పిలవకుండానే శంకుస్థాపన చేయటమే కాదు, పనులు కార్యక్రమం శరవేగంగా మొదలు పెట్టండి అని ఇరిగేషన్ అధికారులకి ఆదేశిస్తాం. కలెక్టర్ గారి దగ్గర, ఏళ్ళ దగ్గర, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి దగ్గర కూడా ఉండి ఆదేశాలు ఇస్తాం జరిగింది. మరి ఈ 10 రోజుల్లో మరి ఆయన మహానుభావుడు 74 సంవత్సరాలు ఉన్నా సరే కలెక్టర్ ఆఫీసులోనూ ఉండి ఎంతోమందితో సేవలు, ఐఏఎస్, ఐపీఎస్, అసలు ఎలాంటంటే శానిటేషన్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది, ఎలక్ట్రికల్ అన్ని సెక్షన్లను కూడా కూర్చోబెట్టి ఆయన కూడా అలా చేపించి ఈ రోజున విజయవాడ నగరాన్ని బ్రహ్మాండంగా సహాయ సహకారాలు అందిస్తంలో the great Nara Chandrababu Naidu. మరి ఇవన్నీ చూస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు, ఒకటే అంటున్నారు ఎంతసేపు కూడా ఏమీ అందట్లేదు, చేయట్లేదు అని చెప్పి. మరి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 4 సార్లే ప్రెస్ మీట్ కానీ మీడియాలో ఇచ్చాడు. మరి ఈ రోజున 11 సీట్లు వచ్చేటప్పటికి ఇప్పటికి ఒక ఈ 3 నెలల్లో 30 సార్లు ప్రెస్ మీదకి వచ్చాడు. కచ్చులూరులో బోటు పడవలో 55 మంది చచ్చిపోతే కనీసం పలకరింపుకి వెళ్ళలేని మహానుభావుడు ఈ రోజున ఎన్నో విమర్శలు, ఏంటి వాటర్ ప్యాకెట్ ఇచ్చింది లేదు, కేజీ బియ్యం ఇచ్చింది లేదు, ఒక నూనె ప్యాకెట్ ఇచ్చింది లేదు, పెద్ద డబ్బాలు కొడతా ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా చూస్తున్నారు. మరి ఈ రోజున చూస్తే ఎక్కడికి వెళ్ళినా సరే జగనన్న ఇల్లు అన్నారు, తర్వాత జగనన్న కాలనీలు, ఆ కాలనీలే గ్రామాలు, ఆ గ్రామాలే పెద్ద సిటీలు అవుతాయని అన్నారు. ఈ రోజున జగనన్న కాలనీలు కాదు, జగనన్న ఏర్లు, జగనన్న చెరువులు, జగనన్న ఏర్లు, జగనన్న చెరువులు అన్నీ కూడా అసలు ఏర్లు అయిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తున్నారు ప్రజలు. ఇక ఏమీ లేదు. ఇప్పుడు చాలా చోట్ల ఇస్తున్నారు, ఏ రెబల్ స్టార్ అని, పవన్ స్టార్ అని చెప్పి, సూపర్ స్టార్ అని. ఈయనకి మట్టికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మట్టికి 11 స్టార్, 11 స్టార్ అని ఇచ్చారు. ఇంకా ఈ నా కొడుకులకి సిగ్గు శరాలు లేవు. ఇక ఆ 11 కూడా శూన్యం. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అమిత్ షా గారు, మోదీ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క 5 సంవత్సరాలు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తారు అంటున్నారు. సిగ్గులేని వాళ్ళు, ఏమైంది 1500 రూపాయలు, ఏమైంది అమ్మఒడి అని అంటున్నారు. ఎక్కిన తర్వాత ఎన్నాళ్ళకి ఇచ్చారు బాబు మీరు అమ్మఒడి? ఎన్నాళ్ళకి ఇచ్చారు? పెన్షన్లు అన్నాం, ఫస్ట్ నెల 7,000 ఇచ్చాం, తర్వాత 4,000 ఇచ్చాం. ఇళ్ళకి వచ్చేవరని అన్నారు. వాళ్ళు తెల్లారుజామున 5ంటికి వస్తే 4ంటికే సచివాలయం సిబ్బందితో మా నాయకులు ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇస్తున్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు తెరిపించాం, చేస్తాం. ఈ 10 రోజులు వరదలు లేకపోతే అవి కూడా వదిలేయటం జరిగేది. ఇవన్నీ చూస్తున్నారు. ఇక వాళ్ళ మాట్లాడటానికి ఏమీ లేదు. వాళ్ళ నాయకులు కూడా అందరూ జైల్లోకి వెళ్ళిపోతున్నారు, ఊర్లో వదిలి పారిపోతున్నారు. ప్రజల్లో ఎవ్వడో లేడండి. ఎక్కడికి వెళ్ళినా సరే కేల్కతం వైఎస్ఆర్సీపీ దుకాన్ బంద్, కేల్కతం దుకాన్ బంద్. మరి ఆళ్ళ నాని గారు ఏలూరులో 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తూ ఆయన ఈ 5 సంవత్సరాలు మంచి రాజ్యయోగం రాజ్యభోగం అనుభవించింది కూడా ఆ సినారపేట మీద నుంచి వెళ్ళటమే. అయినా సరే ఆయన మట్టిగా ఆ వంతుని శాంక్షన్ చేయించుకోలేకపోయారు. రోడ్డు కూడా మాదే. బడేటి కోటరామారావు బుజ్జి గారు ఎలాగైనా సరే దీన్ని రోడ్డుని వెడల్పు చేయాలి అన్న రకంగా 40 అడుగుల రోడ్డు అటు ఇటు చేసి మహానుభావుడు బ్రహ్మాండంగా వేస్తే ఈయన కోత వేసుకుని బొగ్గలైటు పెట్టుకుని అటు ఇటు వెళ్ళాడు తప్ప ఎంత ఒక తట్టిడు మట్టి కానీ ఒక సిమెంట్ కట్టతో కానీ సినారపేటలో ఆయన ఉన్న ఇంటికాడి నుంచి సినారపేట ఫ్లైఓవర్ వరకు ఏమీ చేసింది లేదు. మా నాయకుడు వచ్చాడు, బ్రహ్మాండమైన హామీ ఇచ్చాడు. త్వరలోనే ఆ పని కూడా పూర్తవుద్ది, ప్రజల కాంక్ష తీరుతుందని చెప్పేసి అని మేము చెప్తున్నాం.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఏలూరు రావడం జరిగింది. వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించే భాగంగా ఏలూరు సిఆర్ఐడి కాలేజ్ దగ్గర రావడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు రిఫర్ చేశాడు, అయ్యా ఇలా సినార్పేట బ్రిడ్జి చాలా ఇబ్బంది పడుతున్నారు, దాన్ని శాంక్షన్ చేయమన్నారు. ఇమ్మీడియట్లీగా అక్కడే ఉండి ఈరోజు 15 కోట్ల రూపాయలు కలెక్టర్ గారికి చెప్పి పనులు మొదలు పెట్టమని ఇది ఒక చరిత్ర. అలాగే ఈ చరిత్ర ఎందుకంటే 100 రోజుల్లో ఇలా 15 కోట్లు తేవడం అనేది మామూలు విషయం కాదు. ఆళ్ళనాని గారు ఇంటికి వెళ్ళడానికి రోడ్లు కూడా వేసింది మేమే. కానీ ఒక డిప్యూటీ సీఎంగా ఉండి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉండి ఆ బ్రిడ్జి కూడా వేయించుకోలేని పరిస్థితిలో ఆళ్ళనాని గారు ఆ రోజుల్లో ఉన్నారు. ఈరోజు నిజంగా ఈరోజు ఏలూరు ప్రజలు హర్ష ద్వారా ఉన్నారు, వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 100 రోజులు అవ్వలా, 100 రోజులు అవ్వకుండానే 15 కోట్ల రూపాయలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రిలీజ్ చేయడం అంటే చాలా శుభపరిణామం. అలాగే గతంలో కూడా బడేటి కోట రామారావు గారు ఉన్నప్పుడు మన కొత్తూరు బ్రిడ్జి కానీ పానింగ్ బ్రిడ్జి కానీ అప్పుడు వేసింది మేమే. ఆళ్ళనాని గారి ఇంటికి వెళ్ళే రోడ్డు కూడా వేసింది మేమే. ఏదైనా సరే ఆయన ఈ చరిత్ర అనేది తిరగ రాయలేరు. అలాగే ఈ ఎలక్షన్లో 62,800 చిల్లర మెజార్టీ వచ్చింది, అదొక చరిత్ర. ఈరోజు బ్రిడ్జి 15 కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఇదో చరిత్ర. ఏదైనా సరే బడేటి అంటే భరోసా, ఇది మట్టికి ఏలూరు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. అందుకే ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారిని ఇంటికి పంపించారు. ఎందుకంటే అభివృద్ధి చేయడం చేత కాదు, చేత కాదు కాబట్టి ఆయన పంపించారు. ఏదైనా సరే ఏలూరు ప్రజలు మనం మంచి నాయకుడిని కావాలని కోరుకున్నారు. ఈరోజు బడేటి కోట రామారావు ఇచ్చిన ప్రతి హామీ కూడా నెరవేరుస్తారని ప్రజలు నమ్ముతున్నారు గట్టిగా.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.